ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మన తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క శ్రీవారి మెట్ల మార్గం ద్వారా ఆ భగవంతుని దర్శించుకోవడానికి అయితే చాలామంది వెళ్తూ ఉంటారు. చాలామంది మొక్కులు తీర్చుకోవడానికి, అలాగే ఆ మెట్ల మార్గానికి పసుపు కుంకుమలతో ప్రతి మెట్టుకి పూజ చేసుకుంటూ వారి వారి మొక్కులను అయితే తీర్చుకుంటూ ఉంటారండి. ఎవరు ఎన్ని చేసినా ఆ శ్రీవారి యొక్క ఆశీస్సులు అలాగే దర్శన భాగ్యము ఒక్కసారి కలిగితే చాలనుకుని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారండి. అటువంటి గొప్ప క్షేత్రము మన తిరుమలండి. ఆ శ్రీవారి యొక్క దర్శన భాగ్యం అయితే మాకు ఈరోజు దక్కింది. శ్రీవారి మెట్ల మార్గం అయితే మేము ఫస్ట్ టైం వెళ్ళాము. అసలు అన్ని మెట్లు ఎలా ఎక్కగలమా అనుకున్నాము, కానీ శ్రీవారి యొక్క భక్తిలో మునిగితే మనం ఎన్ని మెట్లయినా అలా ఎక్కుకుంటూ వెళ్ళిపోతామండి. అలాగే మెట్ల మార్గం కూడా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అటు ఇటు కూడా మనకి పచ్చని ప్రకృతిలో వెళ్ళినట్టు ఉంటుందండి. చూసారు కదా, చాలా బాగుంటుంది. అలాగే అలసిపోతూ ఉంటే మనకి మధ్య మధ్యలో కూర్చుని ఒక 2-3 మినిట్స్ అలా కూర్చుని రెస్ట్ తీసుకుని వెళ్ళొచ్చండి. అలాగే మనకు తాగడానికి కూడా అన్నీ దొరుకుతాయి. అన్నీ అంటే అక్కడ కొంచెం ఫ్రూటీలు అవి మనకి మధ్య మధ్యలో అమ్ముతూ ఉంటారు. అవన్నీ కూడా మనం తీసుకుని ఒక 2-3 మినిట్స్ అలా రెస్ట్ తీసుకుని వెళ్తూ ఉండొచ్చు. కావాలంటే ఇక్కడ మనం స్నాక్స్ అవి కూడా పట్టుకెళ్ళచ్చు. మధ్యలో రెస్ట్ తీసుకుని ఒక స్నాక్స్ అవి పిల్లలకి అవి పెట్టుకుని మళ్ళీ మనం స్టార్ట్ అవ్వచ్చండి. చూసారు కదా, చాలామంది అలా ఎక్కడికక్కడ ఒక 2-3 మినిట్స్ అయినా కూర్చుని ఉండిపోతారు. మనకి బాగా పైకి వెళ్ళిన తర్వాత మనం అవన్నీ కూడా ఎక్కేసి వచ్చామా అనేది మనం నమ్మలేము, అంత బాగా కనిపిస్తుంది అనమాట. చాలామంది వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవడానికి ఇలా పసుపు కుంకుమలు అలాగే హారతి కర్పూరాలు ఇవన్నీ కూడా మనకి ఎక్కడికక్కడ కనిపిస్తూ ఉంటాయండి. ఇలా అన్ని మెట్లు ఎక్కిన తర్వాత శ్రీవారి దర్శనం కలుగుతుంది అనే ఆనందంలో మనం పడిన కష్టం కూడా మనకి తెలియదండి. చాలామంది అయితే మెట్ల మార్గంలో అంగవైకల్యం ఉన్నవారు కూడా మెట్లు ఎక్కారండి. అలాంటి వాళ్ళని చూసినప్పుడు ఇప్పటి వరకు ఎందుకు మెట్లు ఎక్కలేదా అనిపిస్తుంది. చాలామంది కాలు బాలేనోళ్ళు కూడా శ్రీవారి దర్శనం కోసం మొక్కులు తీర్చుకోవడం కోసం ఎంతో కష్టపడి వాళ్ళు ఎక్కుతుంటే చూసి ఆశ్చర్యపోయాము. అంతటి మహిమగల క్షేత్రం అండి మన తిరుమల. ఎంతోమంది దర్శనం కోసం ఎన్నో గంటలు వేచిన క్షణాలు కూడా ఉంటాయండి. వాళ్ళ దర్శనం కలుగుతుందంటే రాత్రి పగలు కూడా ఎదురు చూస్తూ అక్కడే హాల్లో ఉండిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవేళ దర్శనం అవ్వకుండా కూడా వచ్చేసినా మళ్ళీ వెనక్కి వెళ్ళి మనం అక్కడే ఉండిపోయి కూడా దర్శనం కలిగిన తర్వాతే ఇంటికి వచ్చేవాళ్ళు కూడా ఉన్నారండి.
అంతటి గొప్ప క్షేత్రమైన ఈ తిరుమల గురించి మనం చెప్పుకోవాలే కానీ చాలా గొప్ప విషయాలు ఉంటాయండి. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చింది కదండి. మనకి మెట్ల మార్గం ఏ విధంగా ఉంటుంది అవన్నీ కూడా మీరు చూసారు కదా. ఆల్మోస్ట్ అందరూ వెళ్ళే ఉంటారు. వెళ్ళని వాళ్ళ కోసం అండి ఈ వీడియో. వెళ్ళని వాళ్ళంటూ చాలా తక్కువ మందే ఉంటారు కదండి. అదే కదా తిరుమల ప్రత్యేకత. Thanks for watching.